నీ మొగుడు కూడా వయాగ్రా వాడుతున్నావా? నేను ఆల్రెడీ చెప్పా కదండి, మా ఆయన మంచి కళాకారుడు, వారానికి ఒక బుక్ చదువుతాడు, నా మీద ప్రయోగిస్తాడు అని చెప్పి. ఇంకొక సీక్రెట్ కూడా చెప్తా వినండి. సీక్రెట్ చెప్పే ముందు చిన్న మాట, ప్లీజ్ నా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. లాంగ్ వీడియోస్ అసలు ముందు కదలనే కదలట్లేదు. మీరు చక్కగా భార్యాభర్తలకు సంబంధించి మంచి వీడియోలు చేస్తారు అంటూ కామెంట్ చేస్తున్నారు, కానీ చూస్తున్నారు కానీ లైక్ మాత్రం ఇవ్వట్లా. దయచేసి లైక్ చేసి ఒక్కరికన్నా షేర్ చేస్తే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయగలుగుతాను నేను. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి అబ్బా. సీక్రెట్ ఏంటి అంటారా? మా ఆయనకి చిన్న ఇల్లు కూడా ఉందన్నమాట. ఆమెమో నాన్ వెజ్ వండి పెట్టిద్ది, నేనేమో వెజ్ వండి పెడతా. ఆ ముక్కా చెక్కతో కండ పట్టిస్తే నేను ఏది ఆకుకూరలతో నరాల్లో బలాన్ని ఇస్తూ మంచి పందెం కోళ్ళ తయారు చేస్తాం. ఇప్పుడు మా ఇద్దరమే కాకుండా ఏది నువ్వు ఎవరినైనా పంపించినా కూడా దిట్టంగా సమాధానం చెబుతాడు. వయాగ్రతో పని లేదనమాట. మ్యాటర్ ఏంటంటే 16 ఏళ్ల పిల్లని 30 ఏళ్ళోడు పెళ్లి చేసుకొని పప్పన్న దగ్గర నుంచి బిర్యానీ దాకా అన్ని రకాల రుచులు అలవాటు చేసి 32 ఏళ్ళు వచ్చేసరికి ముడుచుకుపోతున్నాడు. ఏంటంటే 17-18 ఏళ్ల నుంచే ఇంజిన్ స్టార్ట్ చేసి 45-40 ఏళ్ళు వచ్చేసరికి ఆయిల్ అయిపోయిందనమాట. అందువల్ల ఆ అమ్మాయి మరి రుచులు అలవాటు పడింది, మరి బయట ఎక్కడ తింటదో అని చెప్పేసి, బయట తిండ్లు మంచివి కాదమ్మా మన ఆరోగ్యానికి అని చెప్పి తప్పుదారిలో పోకుండా నీకు ఆకలేసినప్పుడు ఒక ట్యాబ్లెట్ వేసి యూజ్ చేసుకోమ్మా అని చెప్పా. మొగుణ్ణి ప్రేమించే ఆడది ఏ ఆడది ఆ పని చేయదు. ఒకవేళ చేసింది అంటే దాని ఒంటి పరిస్థితులు మనం అర్థం చేసుకోవాల్సిందే. అర్థమైందా? నేను పెళ్ళాన్ని పట్టించుకోని వాడికి, బయట రుసులు మరిగి ఇంట్లో పెళ్ళాన్ని పట్టించుకోలేని వాడికి, పెళ్ళానికి దూరంగా పడుకునేవాడికి, ఏది పనికి మాలిన వాడికి గురించి చెప్పా. నువ్వేమో నేనే ఆ పనికి మాలిన వాడిని అని ముందుకు వచ్చేసావు. ఏం చేద్దామంటావు చెప్పు.